Bhadradri జిల్లా కల్తీపై కొరడా చూపించిన ఫుడ్ సెక్యూరిటీ అధికారులు. bhadrachalamలో ఫుడ్ సేఫ్టీ స్పెషల్ డ్రైవ్ నిర్వహించిన అధికారులు. పాడైపోయిన ఆహార పదార్థాలను ధ్వంసం చేసినటువంటి అధికారులు.
కూడా సర్వ్ చేసేటప్పుడు మనకి పబ్లిక్ కి సర్వ్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా గ్లౌస్ ఉండాలి, హెయిర్ క్యాప్ ఖచ్చితంగా ఉండాలి.
నిబంధనలను పాటించని హోటళ్లకు నోటీసులు, జరిమానా విధించారు. లాభార్జన కోసం కల్తీకి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని food security special drive zonal అధికారిని జ్యోతిర్మయి పేర్కొన్నారు.
హెయిర్ మీకు ఫుడ్ లో పడింది అని అంటే complaint చేస్తారు customer ఖచ్చితంగా. దానివల్ల లోపలి కడుపులోకి వెళ్ళిపోయి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. కాబట్టి మీరు మాత్రం మీకే ఇదంతా కూడా జాగ్రత్తగా ఉండాల్సింది మీరే చూడాల్సింది. ఈయన ఇప్పటిదాకా క్యాప్ వేసుకోలేదు, వేసుకొని వచ్చినాడు. వేసుకోవాలి, డ్యూటీ అయిపోయింది కదా, నువ్వు ఆ రూమ్ లోకి ఎంటర్ అయ్యేటప్పుడు క్యాప్ తోనే వెళ్ళాలి,
मैडम बोले सुनो,
ఓకేనా?
जवाब नहीं देना।
మీరు ఎప్పటికప్పుడు ఆప్రాన్స్ అన్ని వాష్ చేసుకుంటా ఉండండి. ఫుడ్ లో కలర్స్ అనేవి వేయొద్దు, గుర్తుపెట్టుకోండి. ఫుడ్ లో కలర్స్ అనేది వాడొద్దు, ప్రిపేర్డ్ ఫుడ్ లో కలర్స్ అనేది వాడొద్దు. కలర్స్ వాడితే మీ యజమాని జైలు పోతాడు, ఆయనతో పాటు మీరు కూడా పోతారు. ప్రిపేర్డ్ ఫుడ్ లో చికెన్, నాన్ వెజ్ ఐటమ్స్ లో గానీ వాటిలలో ఎట్లాంటి పరిస్థితుల్లో అలో లేదు ఫుడ్ సేఫ్టీ యాక్ట్ ప్రకారం. కాబట్టి ఆ కలర్స్ తోటి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది చాలా పెద్ద సివియర్ పనిష్మెంట్స్ ఉంటాయి. మీరు మాత్రం కలర్స్ ఎట్టి పరిస్థితుల్లో వాడద్దు. లోపల నేను చూసిన కొన్ని కలర్స్ ఉన్నాయి, అవన్నీ డిస్కార్డ్ చేస్తున్నారు. శుభ్రంగా అసలే లేదు లోపల. అందుకే మీ సార్ పెనాల్టీ కూడా వేస్తుంది. మీరు చేసేటటువంటి తప్పులు కూడా మీ యాజమాన్యానికి, మేనేజ్మెంట్కి వస్తుంది, ఇబ్బంది పడొద్దు. తర్వాత కట్ చేసిన అన్నిటి వాటి మీద ఫ్లైస్ ఈగలు వస్తున్నాయి లోపల. ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఇవ్వాలి, మూతలు క్యాప్స్ పెట్టండి, ప్రతి దాని మీద క్యాప్స్ పెట్టండి. ఇప్పుడు మీరు ఒక కస్టమర్ వచ్చినాడు, ఆయన ఫుడ్ ఇచ్చినారు, మళ్ళీ తర్వాత ఇంకో వాళ్ళు వస్తున్నారు కదా కంటిన్యూగానే, అది ఓపెన్ చేసి పెట్టొద్దు. పైన రూఫ్ మీద వెబ్స్ ఉన్నాయి, పురుగులు ఉండి అందులో పడిపోతాయి అవి. అర్థమైందా? లైట్ ఉన్న ప్రదేశంలో ముఖ్యంగా క్యాప్స్ పెట్టాలి. ఆ లైట్ వెలుతురికి, ట్యూబ్ లైట్ వెలుతురికి పురుగులు వచ్చి పడతాయి. సమజ్ మే ఆగయా? కాబట్టి మీరందరికీ టెస్టులు చేపిస్తారు మీ సార్, మెడికల్ టెస్టులు. మీకు ఏమన్నా కమ్యూనికేబుల్ డిసీజెస్ ఉంటే, మీకు ఒకవేళ మీరు పబ్లిక్ కి, మీరు కస్టమర్స్ కి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఫుడ్ సర్వ్ చేయొద్దు, వండొద్దు, సర్వ్ చేయొద్దు. కొన్ని రోజులు అయిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకొని రావాలి ఒకవేళ ఉంటే. మీరు రండి రామకృష్ణ గారు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి.
ఇది నీది కదా? 8555 8555 మీదేనా?
8555.
నంబర్ చెప్పు.
994
నంబర్ చెప్పు.
994 883 9883 3.
988.